రియాజ్ అహ్మద్ చేసినటువంటి ఆరోపణ నిరూపించాలని సవాల్ చేస్తూ రోడ్డుపై కూర్చున్నారు మడ్డి ఎల్లాగౌడ్. రియాజ్ అహ్మద్ తనపై చేసినటువంటి ఆరోపణలు నిరూపితం చేయడానికి రావాలంటూ బస్టాండ్ కాలనీ రోడ్డుపై ఆదివారం ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్ సవాల్కు కూర్చున్నారు. ఈ మేరకు ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ మాట్లాడుతూ రియాజ్ అహ్మద్ తనపై చేసిన ఆరోపణలు దమ్ముంటే నిరూపితం చేయడానికి రావాలని ఆదివారం ఉదయం 10 గంటల వరకు సమయం ఇవ్వగా 10:30 వరకు తమ యూనియన్ నాయకులతో కలిసి బస్టాండ్ కాలనీ రోడ్డుపై వేచి చూసిన ఎల్లాగౌడ్ 10:30కు రియాజ్ అహ్మద్కు ఫోన్ చేయగా మొదట లిఫ్ట్ చేసిన రియాజ్, అన్నా నేను మడ్డి ఎల్లాగౌడ్ను మాట్లాడుతున్నా, సవాల్కు రావడం లేదని అడగడంతో కాల్ను కట్ చేశారు. మళ్లీ ప్రయత్నించగా లిఫ్ట్ చేయకుండా కట్ చేశారు. రియాజ్ ఇలాంటి చేతకాని ఆరోపణలు ఇకపై చేయొద్దని, దమ్మున్న మొగోడివైతే తన సవాల్ను స్వీకరించి తాను చేసిన అవినీతి ఏమిటో నిరూపించాలని డిమాండ్ చేశారు. తాను 2 క్వార్టర్లను ఆక్రమించానని, అవినీతి చేశానని, స్వప్న విషయంలో నిజాలు తెలుసుకోకుండా నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం పద్ధతి కాదని హితవు పలికారు. ఒక కుటుంబ విషయాన్ని పట్టుకొని అందులో నిజాలు తెలుసుకోకుండా మాట్లాడడం సరైన విధానం కాదన్నారు.
నేను మా అన్న రియాజ్కు మొన్న చేసిన ఆరోపణ ఏదైతే ఉందో, అన్నా నువ్వు రా బస్టాండ్ కాలనీ, నేను మనో జాబర్ అన్నావు, గుండాయిజం చేస్తానన్నావు, 2 కోటారు నా పేరు మీద అలాట్మెంట్ అయిందన్నావు, 10 ఆరోపణలు చేసినావు. 10 ఆరోపణల్లో ఈ కాలనీకి సంబంధించినవి నిరూపించన్నా, నువ్వు రా అన్నా, నువ్వు విమర్శ చేసిన మొగోనివి, నువ్వు రా అన్నా, నీకు దండం పెడతా, నిరూపించన్నా అని చెప్పా. 2 సార్లు ఫోన్ చేస్తే హలో అని కట్ చేస్తుండు. కాబట్టి నేను కూడా నిన్న ఛాలెంజ్ చేసిన, అన్నా దళిత మహిళ మీద ఒక నాయకుడు అర్ధరాత్రి దౌర్జన్యం చేసిండని స్టేట్మెంట్ ఇచ్చినవన్నా, ఆ మహిళ దళిత మహిళ నా ఇంటికి ఎందుకు వచ్చిందని అడిగినవా అన్నా? రియాజన్నా అడిగినవానే? అడగలేదు. దేవేందర్ అనే నా అబ్బాయి, నాకు సంబంధించిన అబ్బాయి, మా ఇంట్లో అబ్బాయి, నేను తను ఆ సమయంలో అక్కడికి ఎందుకు పోయిండు అని అడిగినవానే? నేను దేవేందర్కు ఫోన్ చేసింది అమ్మాయే చెప్తుంది కాదే, నీకు తెలివి లేదానే అన్నయ్య రియాదన్నా, ఇన్నా నాన్న మాట, ఇన్నా నాన్న బాధ.
అయితే ఆ దేవేందర్ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చిండమ్మా రాత్రి? దేవేందర్ భార్య ఎక్కడున్నదమ్మా? మరి అడిగావా? అడగలేదు. ఆ అమ్మాయి నా ఇంటికి ఎందుకు వచ్చింది అర్ధరాత్రి? నా ఇంటి మీద హరాస్మెంట్ ఎందుకు చేసింది ఒక నాయకుని ఇంటి పైన అని అడగలేదు. ఆమె నాడ దౌర్జన్యం చేసిన అని అన్నావు. అన్నా, దయచేసి ఆ అమ్మాయిని తీసుకొని రావే, ఆ అమ్మాయిని తీసుకొని రా. నేను ఆమె ఎంతమందిని హరాస్మెంట్ చేసిరో వాళ్ళు వస్తారని సిద్ధంగా ఉన్నారన్నా, సిద్ధంగా ఉన్నారు. ఆ అబ్బాయి భార్య రావడానికి సిద్ధంగా ఉన్నదన్నా. నా మీద కక్ష ఉంటే తీసుకో, కానీ అనవసరమైన కుటుంబాలను బజార్లు ఎత్తి కదా నాన్న, ఇది న్యాయమా అన్న నీకు? నేను ఆ దళిత మహిళ ఎవరో కాదన్నా, దళిత మహిళలో ఆమె మా ఏఐటీసీ పిటి సెక్రటరీ బిడ్డ అన్నా. పిటి సెక్రటరీ 5 ఏలో నీ అత్యంతరావు పిటి సెక్రటరీ దొర, నీకు పిటి సెక్రటరీ ఉంటే ఒక దళిత నాయకుడు ఏఐటీసీ పిటి సెక్రటరీగా పోటీ అక్కడ పనిచేసిండన్న. మా పిటి సెక్రటరీ దళిత నాయకుడి బిడ్డ ఈరోజు ఈ సప్న, ఆ దళిత మా బిడ్డ, నా బిడ్డ అనే ఓపిక బట్టి నేను దౌర్జన్యం చేయలేదే. కాబట్టి ఆ దళిత నాయకుడిని నువ్వు 5 ఏళ్ళు హరాస్మెంట్ చేసినావు, నువ్వు గుర్తుంచుకో అన్న. అత్యంతరావును ఉసిగొలిపి రుంటాల కొమరయ్యను ఈ సప్నాన తండ్రిని దళిత బిడ్డను చూడకుండా తన మీద హరాస్మెంట్ చేయించినావు. హెచ్ఎంఎస్ నాయకులను ధర్నా చేయించి చేసలేదా అన్న? నేను ఆ 5 ఏళ్ళ లేనా అన్న? మర్చిపోయినావా అనే దళిత నాయకుడిని? తన బిడ్డే కాదన్న, మా బిడ్డ అది. సరే, నా పైన ఉంటే తీసుకో, ఎర్ర జెండా అంటివి, ఏఐటీసీ నాయకుడు అంటివి. ఏఐటీసీ నాయకుడు ఎర్ర జెండా ఎందుకన్నా? మా డిఎల్ఐ రియాజ్ అహ్మద్ చూసుకుందామన్నా, చూసుకుందాం దా. నీకు నాకు ఏమన్నా ఉంటే ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందంటే అమ్మాయిని తీసుకొని రా. ఆ అమ్మాయిని తీసుకొని డిబేట్లో కూర్చుందాం, డిబేట్లో కూర్చుందాం. ఆ అమ్మాయిని తీసుకొని రా అన్న, అమ్మాయిని తీసుకొని రా. రేపు నువ్వే పెట్టు, రేపు టైం, రేపు నువ్వే పెట్టు. ఎక్కడికో 10 మందిని తీసుకొని వస్తావా, ఒక్కనివే వస్తావా, అమ్మాయిని తీసుకొని వస్తావా? నేను ఈ అమ్మాయి ద్వారా ఎంతమంది రోడ్డున పడ్డారో వారు వస్తారన్నా, వారికి సమాధానం చెప్పన్నా. నువ్వు లీడరు కదా, నాకన్నా 2 సంవత్సరాలు పెద్ద. అరే సన్యాసి, నేను మొత్తుకుంటానరా, నేను మొత్తుకుంటానా. మడ్డి ఎలా ఎవరో నీకు తెలుసు, దొంగ మాటలు మాట్లాడొద్దన్నా, లప్కోరు మాటలు మాట్లాడొద్దన్నా. ఎట్లా మాట్లాడతావన్నా? నేను దళితులకు వ్యతిరేకమా? నన్ను పంచాయతీ పెడితే నేను ఒప్పుకుంటా, బస్టాండ్ కాలనీలో నన్ను తప్పని అంటే ఒప్పుకుంటా. నువ్వెవర్రా భయ్, ఎక్కడో ఉంటావు, నీకు అర్ధ తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళు 10 మంది పేరు తెలివై, ఈ కుటుంబం అంతా నాకు తెలుసు. కాబట్టి అనవసరంగా నువ్వు చేసి బస్టాండ్ కాలనీ వాళ్లకు పుల్ల పెట్టాలని చూడకు, మమ్మల్ని విడదీయాలని చూడకు, నమ్మరు నీ బోగస్ మాటలు. కాబట్టి రేపు నువ్వు టైం పెట్టాలి, రేపు సాయంత్రం వరకు అయినా చెప్పు, ఎక్కడ టైం పెడతావో, ఎక్కడ డే మనం ఉంటుందో ఆ సమయానికి నేను అక్కడికి వస్తా. నువ్వు వివరణ ఇవ్వాలి, ఇవ్వకపోతే నేను మళ్ళీ పెడతా. రేపు నువ్వు టైం పెట్టాలి, నువ్వు అన్న మాటలు నిరూపించు, నేను ఒప్పుకొని పోతా.
కార్యక్రమంలో కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, అశోక్, శ్రీనివాస్, సురేష్, ఎంఏ గౌస్, మద్దెల దినేష్, పెరక మహేందర్, కె శ్రీనివాస్, మానాల శ్రీనివాస్, పర్లపల్లి రామస్వామి, కారంపూడి వెంకన్న, తాని రాజుబాబు, ఉప్పులేటి తిరుపతి, కలవేని రాజేష్, ఏ రాజు, గుడిసెల నరేష్, పొన్నం రంజిత్, బుర్ర భాస్కర్, పడాల కనకరాజు, దేవేందర్ రెడ్డి, పెరుమాండ్ల రమేష్ గౌడ్, జనగామ జగదీశ్వర్, ఒల్లాల మల్లయ్య, లక్ష్మీనారాయణ, సంతోష్, భాస్కర్, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.